అదిగో అల్లదిగో అన్నట్టుగా మంగళగిరి గాలిగోపురం చూడండి. ఇది మనకి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి సంబంధించిన గాలిగోపురం. 153 అడుగులు ఉంటుంది ఈ గాలిగోపురం అనేది. ఇది మనకి మీటర్స్లో అయితే 47 మీటర్లు ఉంటుంది. వెడల్పు 49 అడుగులు ఉంటుంది. అది మీటర్లో అయితే కనుక 15 మీటర్లు ఉంటుందన్నమాట ఈ గాలిగోపురం అనేది. ఎంతో సుందరమైన ఈ గాలిగోపురంతో పాటు ఏంటి జనాల కోలాహలం అనుకుంటున్నారా? గురు పౌర్ణమి సందర్భంగా మంగళగిరి నరసింహస్వామి మాలవీధులలో ఇక్కడ ముత్యాల పందిరి వాహనాన్ని తీసుకొస్తున్నారనమాట. ఈ మహోత్సవానికి జనాలందరూ మనమంతా ఒక చోట ఉండి సెలబ్రేట్ చేసుకుంటున్నారనమాట. చాలా సుందరమైన ఈ లక్ష్మీ నరసింహస్వామి స్టాచ్యూ అండ్ మనకి వెనకాల వచ్చేసేసి ముత్యాల పందిరితో మనకి వాహనం అనేది వచ్చిందనమాట. బాగా లైటింగ్ ఉండటం కారణంగా మనకు అంత క్లియర్గా అనేది కనిపించలేదు. ఈ వీడియో చూసి నచ్చితే కనుక లైక్ చేయండి. ఈ కోలాహలాన్ని, ఈ మహోత్సవాన్ని, ఈ వేడుకని మీరు కూడా సెలబ్రేట్ చేసుకుంటారని, చూసి సెలబ్రేట్ చేసుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈ కోలాహలాన్ని, ఈ వేడుకను నాతో పాటు వీక్షిస్తూ ఇలా అనండి. ఓం లక్ష్మీ నరసింహాయ నమః. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. మంగళాద్రి లక్ష్మీ నరసింహాయ నమః. ఓం శ్రీ మంగళాద్రి లక్ష్మీ నరసింహాయ నమః. ఓం శ్రీ మంగళాద్రి లక్ష్మీ నరసింహాయ నమః అంటూ ఈ ఉత్సవాన్ని చూడండి. ఎంతో కనుల విందుగా ఉంది. ఇక్కడ మనకి కోలాటం కూడా వేసుకుంటూ మన ముత్యాల పందిరిని అనేది తీసుకొస్తున్నారనమాట మాలవీధుల్లో. ఇందాల నేను చెప్పాను కదా, ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామిని అనేది కూడా విగ్రహం ఏర్పాటు చేసి ఊరేగింపుగా తీసుకొచ్చారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ విగ్రహం అనేది, చాలా సుందరంగా ఉంది. ఇక్కడ డప్పు కూడా కొడుతున్నారు చూడండి. కోలాటం, డప్పు, నృత్యం ఎంతో సుందరంగా, ఎంతో కనుల విందుగా, ఎంతో ఆహ్లాదకరంగా ఈ వేడుక అనేది జరిగింది. మనకి ఈ డ్రోన్ అనేది కూడా మనకి పైనుండి వీక్షింపజేసింది. ఫస్ట్లో చూసారు కదా, కొంచెం లైటింగ్లా ఉంది. డ్రోన్తో కూడా మనకి పరిస్థితి ఎలా ఉంది ఏంటి అనేది కొంచెం వీడియో కూడా తీశారు అనుకుంటున్నాను నేను.
మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మనకి ఇక్కడ వెనకాల ఇప్పుడు చూపిస్తున్నదే మనకి ముత్యాల పల్లకితో లక్ష్మీ నరసింహస్వామి దంపత సహితంగా శ్రీదేవి భూదేవి సమేతంగా మాలవీడిలో దర్శనము ఇచ్చారనమాట. అది ముత్యాల పందిరిలో మనకి దర్శనం ఇచ్చారు వాహనంతో. ముత్యాల పందిరి వాహనంలో లక్ష్మీ నరసింహస్వామి దంపత సమేతంగా మనకి మాల విడుదలలో దర్శనమిచ్చారనమాట. చాలా అద్భుతంగా జరిగింది ఈ కార్యక్రమం అనేది. చాలామంది భక్తులు అనేది పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో. చాలామంది ఎంతో భక్తి ప్రవక్తులతో ప్రవర్తించారు. ఎంతో ఉల్లాసకరితంగా సాగింది.